Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం లక్ష్మణ్ సార్.
అన్నా నమస్తే.
Okay sir.
అందరికీ నమస్కారం. పోలీసు కమమరేషన్ డే సందర్భంగా వారోత్సవాల్లో భాగంగా పెద్దపల్లి జిల్లాలో ఈరోజు రామగుండం కమిషనరేట్ పరిధిలో రామగుండం గౌరవ సిపి సార్ ఆదేశాల మేరకు ఈరోజు cycle rally Peddapalli police station పరిధిలో పెద్దపల్లి బస్టాండ్ నుంచి గోదావరిఖని వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధి వరకు సుమారుగా ఒక ముప్పై కిలోమీటర్లు సైకిల్ ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి పెద్దపల్లి పట్టణం నుంచి ఇంకా ఇతర ప్రాంతాల నుంచి కూడా అధిక సంఖ్యలో ప్రజలు, యూత్ వచ్చి పార్టిసిపేట్ అవడం జరుగుతూ ఉన్నది. నైన్టీన్ ఫిఫ్టీ నైన్లో అక్టోబర్ ట్వంటీ ఫస్ట్ రోజు జరిగినటువంటి అంబుష్ ఎన్కౌంటర్లో భారతీయ సైనికులు చనిపోయిన దాన్ని మనం స్మరించుకుంటూ ఈ ర్యాలీ చేపట్టడం జరుగుతూ ఉన్నది. గత కొన్ని రోజులుగా ప్రతిరోజు ప్రోగ్రామ్స్ చేయడం జరుగుతూ ఉన్నది. బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ అరేంజ్ చేశాము. అదేవిధంగా ఓపెన్ హౌసెస్, విద్యార్థులకు కాంపిటీషన్స్ ఇవన్నీ కూడా ప్రతిరోజు అరేంజ్ చేయడం జరుగుతూ ఉన్నది. దానిలో భాగంగానే ఈరోజు సైకిల్ ర్యాలీ ఏర్పాటు చేస్తున్నారు. నాతో పాటుగా పెద్దపల్లి ఏసీపీ గారు, అదేవిధంగా గోదావరిఖని ఏసీపీ గారు, ఇన్స్పెక్టర్స్, ఎస్ఐస్, యూత్ వాళ్ళందరూ కూడా, లయన్స్ క్లబ్ వాళ్ళు, వాకర్స్ అసోసియేషన్ వాళ్ళు, ప్రతి ఒక్కరు కూడా చాలా ఉత్సాహంగా వచ్చి పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. ప్రజలకు ఎల్లప్పుడూ పోలీస్ అనేది ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటుంది. వాళ్ళ యొక్క శాంతి భద్రతలు కాపాడడమే మా యొక్క ప్రధానమైన విధి. దానిలో మేము పూర్తి స్థాయిలో ప్రజలకు సహకారంగా ఉంటాం. ప్రజలను కాపాడడం మా ధ్యేయం. ప్రజలు కూడా మంచి మార్గంలో నడవాలి, మంచిగా ప్రవర్తించాలి, గాంజా, డ్రగ్స్ లాంటి వాటికి దూరంగా ఉండాలి. రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ట్రాఫిక్ రూల్స్ని కూడా పాటించాలి వాళ్ళు. సైబర్ ఫ్రాడ్ ఈ మధ్యకాలంలో ఎక్కువగా జరుగుతూ ఉన్నది, వాటికి దూరంగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా అలాంటి వాటికి గురి కాకుండా ఉండాలి. ఎలాంటి సమస్య ఉన్నా కూడా పోలీసును ఇమీడియట్గా సంప్రదించాలి. డయల్ హండ్రెడ్ కాల్ చేసినట్టయితే ఇమీడియట్గా వాళ్ళ దగ్గరికి పోలీసే రీచ్ అయ్యి వాళ్ళ సమస్య ఏదో ఉన్నా ఏది ఉన్నా కూడా మేము వాటిని పరిష్కరిస్తాం. పోలీసులకి పబ్లిక్ పూర్తి స్థాయిలో సహకరించాలి. పోలీసు పబ్లిక్ కలిసి పనిచేసినట్టయితే సొసైటీలో శాంతి భద్రతలు బాగా ఉంటాయి. శాంతి భద్రతలు మంచిగా ఉన్నట్టయితే అభివృద్ధి పదంలో మన జిల్లా కానీ మన రాష్ట్రం, మన దేశం ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలు, పోలీసు వేరు కాదు, ప్రజలు పబ్లిక్ అంతా కలిసి పనిచేయాలని మీడియా ద్వారా నేను ప్రతి ఒక్కరిని కోరుతా ఉన్నాను. Thank you, thank you one and all.